హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ దయచేసి స్క్రీన్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైవ్ చేసి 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 స్క్రీన్ మీద డబల్ ట్యాప్ డబల్ ట్యాప్ అని అదే వస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గంట సింబల్ని గట్టిగా నొక్కండి, అందులో మూడు ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ ద్వారా వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఓకేనా? అందరూ కింద ఇంకా పైకి వచ్చే వాళ్ళే, అందుకని చెప్తున్నా కొంచెం సపోర్ట్ చేయండి. అందరూ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఏదైనా కానీ యూట్యూబ్ని ఇంకా కొంచెం ఇంకా రాలేదు అంటే ముందు ఫ్యూచర్లో కదా, అందుకని. ఓకే అండి, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సోదంతా ఎందుకు? ఇప్పుడైతే వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ ప్లీజ్, స్మాల్ రిక్వెస్ట్ అండి, లైక్ అయితే వేసేసేయండి. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టానండి, రెండు నెక్లెస్లు అయితే ఆర్డర్ పెట్టాను, కాదు మూడు పెట్టాను, రెండు బాక్స్లే వచ్చాయన్నమాట. నిన్న వచ్చ ఒకటి వచ్చింది, ఈరోజు ఒకటి వచ్చింది. అంటే నేను పెట్టింది త్రీ కదా, రెండే వచ్చాయి. ఎలా అని ఆలోచిస్తూ కూర్చున్నా. అయితే డబ్బులేమో దీనికి ఎక్కువ తీసుకోండు, దీనికి తక్కువే తీసుకున్నారనమాట. యాక్చువల్లీ నేను దీన్ని ఓపెన్ చేసిన, ఇదైతే జస్ట్ ఇప్పుడే టెన్ మినిట్స్ బ్యాక్ వచ్చింది, అందుకని చెప్పేసి ఓపెన్ చేయలే, మీ ముందే ఓపెన్ చేద్దామని. చాలా బాగున్నాయి. మా పిన్ని అయితే ఆర్డర్ పెట్టింది. మా పిన్ని ఫస్ట్ ఇక్కడ డ్యూటీకి వెళ్తుందండి. అంటే కంపెనీస్ అంటే మామూలే అనమాట. ఆఫీసుకి వెళ్తుంటే ఫస్ట్ ఎవరైనా ఒకరు ఏదైనా తీసుకున్నారంటే అరే రాంది నాకు కూడా ఇలాంటిదే కావాలి అంటారు అనమాట. అట్లా మా పిన్ని మొన్న నా దగ్గరకు వచ్చింది. వచ్చేసి అదే వస్తుంది కదా దసరా, దసరా రోజు దసరాకి త్రీ డేస్ ఫోర్ డేస్ ముందే మా ఫ్యాక్ట్ మా కంపెనీలో మా కంపెనీలో పూజ చేస్తారనమాట, ఆయుధ పూజ అని. అందుకని చెప్పేసి అన్ని ప్రోడక్ట్స్ ఏదైనా అట్లా ఏమైనా కానీ అక్కడ పూజ అనేది జరుపుతారు. ఆ పూజకి వేసుకోవడానికి ఏదైనా ఒకటి సింపుల్గా నెక్లెస్ ఏదైనా చూడు ఆన్లైన్లో అన్నది. నేను ఉండేసి నాకు తెలీదు నాకు తెలీదు మా అన్న, ఏది పెట్టివు నేనే చూస్తాను నీ మీషోలో, నేనే ఎక్కువ చేస్తుంటా కదా అందుకని పెట్టించిన. అతను అన్నీ చూసేసి సెలెక్ట్ చేసుకుంది. ఒకే ఒక నెక్లెస్ అయితే సెలెక్ట్ చేసుకోండి, చాలా చాలా బాగుంది అని చెప్పింది. చెప్పేసి ఆర్డర్ పెట్టు అని చెప్పింది. ఆర్డర్ పెట్టేసిన తర్వాత వెళ్ళింది కంపెనీకి. వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమందితో షేర్ చేసుకుందంట వాళ్ళ ఫ్రెండ్స్తో. వాళ్ళు అప్పుడు అన్నారంట, అవునా నెక్లెస్ బుక్ చేసావా అంటే, అవును మా పాపతో బుక్ చేసానంటే వాళ్ళు మాకు కూడా చేయించాను అంటే మళ్ళీ ఇద్దరు పెట్టించారు. ఇదైతే మా పిన్నిది, ఈ రెండు అయితే మళ్ళీ వాళ్ళు కావాలని పెట్టించుకున్నారు. అందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ పెట్టానండి.
అయితే వాళ్ళు ఇక ఒకటే సమయంగా ఫోన్స్ చేస్తూనే ఉన్నారు, కాల్స్ ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని. నేను చెప్పిన పెట్టిన తర్వాత త్రీ ఫోర్ డేస్కి లేకపోతే ఫైవ్ సిక్స్ డేస్కి ఆగాలి అని చెప్పిన ఓకే అన్నారు. కానీ అదేంటో మళ్ళీ నాకు కూడా తెలియదు. ఫస్ట్లో అందరూ బాగానే ఊగొడతారు, తర్వాత తర్వాత తెలుస్తుంది వాళ్ళ ఒక బుద్ధులు అనేది చూపిస్తుంటారు. ఎవరికైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడే గుర్తుపెట్టుకోవాలి. నేను చేసినట్లు చేసి అది డెలివరీ వచ్చి రావడం తన ఉండి ఉంటుంది కదా. ఇలాంటివన్నీ ఫేస్ చేశానండి నేను అప్పుడే. ఇంతకు ముందు అయితే మాకు తెలిసిన వాళ్ళు అత్తే, మా పిన్ని కూతురు తను కూడా, అంటే చాలా దూరం సంబంధము, తను కూడా ఇక్కడే ఉంటుంది. అక్కయ్య అన్నీ బుక్ చేయని చెప్పేస్తుంది. నా ఆన్లైన్లో తన కూతురికి ఒక పది డ్రెస్సులు ప పన్నెండు డ్రెస్సులు ఆర్డర్ పెట్టింది. నాది ఆఫర్ ఉంటుంది అనమాట, నేను ఎక్కువ తీసుకుంటా కాబట్టి ఆఫర్ వదులుతుంటారు. సరేలే అని అన్నీ పెట్టేశాను. వాళ్ళ హస్బెండ్కి చెప్పింది మనీ వేయమని. వాళ్ళ హస్బెండ్ ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని అసలు ఇక ఇప్పుడు నేను ఇంట్లో నేను ఖాళీగా ఉంటా, నాకు ఈ పైసలు ఎట్లా వస్తాయి చెప్పండి. ఇక నేను ఏదైనా పనికి వెళ్తుంటే నాకు కూడా వస్తుంటే నేను తీసుకొని పెట్టుకొని మళ్ళీ తీసుకోబోండి అంట. ఇక నాదే ఆట ఆడుకుంది. మా వారు అప్పటికి చెప్తుంటారు ఎవరిది పట్టించుకోవద్దు, నీ నువ్వు చూసుకో అని. పది పన్నెండు ఆర్డర్ పెట్టాను, గాడ్ ప్రామిస్ చెప్తున్నా. రెండు ఒక్కొక్క రోజు రెండు రెండు రోజులు వచ్చేసాయి. ఒకటి పెద్దది పెట్టింది అనమాట, సిక్స్ హండ్రెడ్ పెట్టింది ఫ్రాకు, సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీతో పెట్టింది. ఇక అంతమంది నా దగ్గర లేకుండే అన్నీ నేనే తీసుకున్నా, అన్నీ తీసుకొని పెట్టుకున్నా, వచ్చేసి డబ్బులు తీసుకెళ్ళారు. ఇంకొక మూడు ప్రోడక్ట్లు ఉన్నాయి, రెండిట్లు అన్నిటికీ కలిపి నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీనో అయింది మూడిట్లకి. ఒకటి వన్ ట్వంటీ చిన్నది ఏదో హెయిర్ స్టైల్ది ఒకటి పెట్టింది, టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీది అట్లా ప్రోడక్ట్స్ పెట్టింది. లాస్ట్ రోజు నా దగ్గర మనీ లేదు అని చెప్పిన, అన్నీ తీసేసుకున్నా నా దగ్గర లేదు అంటే వాళ్ళ భర్త అన్ని ఇచ్చేటప్పుడు డబ్బులు వేయచ్చు కదా, పీసినారి అంటే పీసినారి అంటే డబ్బులే బయటకు తీయరు. ఈ పీసినారి వాళ్ళని చూస్తే ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంటుంది నాకు. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ పెళ్ళానికి ఒక్క రూపాయి ఇయ్యరు. అంటే ఇప్పుడు మా హస్బెండ్ నాకు ఇచ్చి ఎలా ఇచ్చిపోతారు అనుకుంటారు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి ఇచ్చినప్పుడు మా హస్బెండ్ నాకెందుకు ఇస్తారు? నాకు పిచ్చి కోపం వచ్చేసి ఫోన్ చేసి ఎట్లా పడితే అట్లా తిట్టేసిన, ఏంటి ఇట్లా చేశారు అని. అట్లా ఉంటారు నిజంగా. మళ్ళీ ఆ రోజు కూడా నాకు ఇవ్వలేదండి. ఆ రోజు ఇంకా నా దగ్గర లేదన్నా కూడా నేను ఎలాగోలా నా దగ్గర మేనేజ్ చేసుకొని మా వారిని అడిగి ఫోన్పే చేయించుకొని వేసేసిన. ఈవినింగ్ భలే తిట్టేసిన అనమాట, మీరు డబ్బులు ఇచ్చినట్లుంటే మాత్రమే ఆర్డర్ పెట్టు అని చెప్పండి, లేకపోతే పెట్టకండి, ఎందుకు ఇలా చేస్తారు అంటే అని. అప్పుడు అక్క లేదక్క, మళ్ళీ మాటలేమో లక్షలు లక్షలు మాట్లాడతారనమాట. అక్క నాకు లక్ష రావాలి ఈరోజు, రేపు లక్ష రావాలి, యాభై వేలు రావాలి అని మాట్లాడతారు. కనీసం ఈ రెండు వందలు మూడు వందలు అది వాళ్ళ వస్తువులు కేసేకి లేదనమాట. ఆ సోదంతా ఎందుకులే కానీ చెప్తున్నా అట్లా చేస్తారని. ఇది కూడా నమ్మి బుక్ చేశాను, కానీ వాళ్ళు పాపం డబ్బులు ఇవ్వలేదని కాదండి, బుక్ చేసిన రోజే ఫోన్పే చేశారు నాకు. పర్వాలేదు, నేను నేను చెప్పేసిన కళాఖండిగా, ఎందుకంటే ఇలాంటి దెబ్బలు చాలా తిన్నా కాబట్టి చెప్పేసిన, ఇస్తే నేను ఉండిస్తా లేకపోతే వెంబటే క్యాన్సిల్ కొట్టేస్తా అని చెప్పిన. ఇక సరేలే అని చెప్పేసి ఈరోజు బుక్ చేస్తే రేపు ఈవినింగ్కే వేసేసారు డబ్బులు.
అంతే కదండి, ఇక నేను తీసుకొని ఏం చేస్తాను ఈ నెక్లెస్ని. నేను అందులోనూ ఎక్కువ ఎందుకు ఊరికనే అన్నట్ల, అందులో ఒకటైతే పర్వాలేదు, త్రీ ఏం చేసుకుంటానండి. ఓకే, ఇప్పుడైతే నెక్లెస్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసా ఆల్రెడీ. ప్యాకెట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిన్ని అయితే ఇదైతే అదే ఓపెన్ చే అదే తిక్కడ తిక్కడ అయిపోయింది అనమాట అటు ఇటు వచ్చే లోపల. శారీ అయితే సింపుల్గా ఉందండి, చాలా బాగా వచ్చింది, చాలా యూనిట్గా ఉంది, చాలా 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 లుక్గా ఉందన్నమాట. ఇలాంటి బాగుంటాయి, పర్వాలేదు. షాప్స్లోకి వెళ్తే ఎంత లేదన్నా మినిమం మాకు ఒక ఫైవ్, బెంగళూరులో అయితే కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ వేసేస్తారండి. అందులోకి వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట. బాగున్నాయండి. ఇక్కడ గోల్డ్ ఇక్కడ గోల్డ్ గోల్డ్ ఫినిషింగ్లా వచ్చాయి కాబట్టి పేరు పెట్టడానికి ఏం లేవు, సేమ్ గోల్డ్ లానే ఉన్నాయి. చూసారా, ఇట్లా వచ్చాయన్నమాట రెండు ఇయర్ రింగ్స్. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఎవరైనా సింపుల్గా హ్యాండిల్ చేయొచ్చు, ఎలాంటి వాళ్ళు కూడా ఏజ్తో పని ఉండదన్నమాట. ఇలాంటి నెక్లెస్ వేసుకున్నప్పుడు ఎందుకు Anitha అట్లా అంటున్నావు అనొచ్చు కొంతమంది. ఎందుకు అంటున్నానంటే పెద్ద పెద్ద నెక్లెస్లు కాకుండా ఇది మనం ఎట్లా ఎక్కడ ఉంచితే అక్కడ ఉంచుతుందండి. చూసారా ఎంత సింపుల్గా ఉందో, చాలా బాగుంది. మా పిన్ని అన్నది వచ్చిందా అన్నది నిన్న కాల్ చేసింది. డాలర్స్ మొత్తం ఇట్లా వచ్చింది, సేమ్ గోల్డ్ లానే ఉందండి. సేమ్ ఇప్పుడు ఇలాంటివే వస్తున్నాయి కూడా, చూడండి ఎట్లా ఉందో. చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం యాంటిక్ పీస్ లాగా చూడండి, మనం ఎట్లన్నా విరగదనమాట. కొన్ని కొన్ని విరుగుతాయి. వెనకాల చైన్కి ఇంత డిజైనింగ్ చేశారు, చాలా బాగుంది. నేను కూడా పాపకు ఒకటి తీసుకోవాలనుకుంటున్నా, కానీ చాలా ఉన్నాయండి నా దగ్గర. ఇదన్నమాట ఓవరాల్ లుక్ అయితే. ఇందులోకి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇవి మా పిన్ని సెలక్షన్ అనమాట. ఇది నిజంగా చాలా బాగా సెలెక్షన్ చేసుకుంది తను కూడా. నాకు కూడా చాలా బాగా నచ్చింది తన సెలెక్షన్. నేను ఎలా ఉంటుందో అనుకున్నా కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్టే చేయలేదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక ఇదైతే ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూసేసాం కాబట్టి ఇది మా పిన్నికి ఇచ్చేస్తున్నాం కాబట్టి ఇంకొకటి మీ ముందు ఓపెన్ చేస్తున్నాం. ఎలా వచ్చిందో చూడాలి. ఇంకా ఇదన్నమాట. ఓకేనా, ఓపెన్ the jewellery అంటే కొంచెం కొంచెం భయం ఉంటుంది అంతే, అక్కడే ఓపెన్ చేస్తుంటే కానీ ఇక ఎందుకో చూద్దాం అన్నట్టుగా. ప్యాక్ అయితే చాలా బాగా చేసిండ్రు. ఇందులో రెండు ఉన్నాయి అన్నాడు ఆయన, మళ్ళీ రెండు ఉన్నాయా ఒకటి ఉన్నాయా తేల్చేద్దాం, తేల్చి పడేద్దాం.
ఓకేనా అండి? ఓ ఓకే ఓకే, ఇట్లా ఓపెన్ చేసేస్తున్నా. నగల పెట్టి ఎట్లున్నాయంటే రెండు ఇందులోనే రెండు ఇచ్చిండు అనమాట. ఇట్లా మన నగల పెట్టినైతే ఓపెన్ చేయాలి, కొంచెం ఎండగా ఉంది. ఇవి రెండు అనమాట. సేమ్ ప్రోడక్టే, నిజంగా చాలా బాగున్నాయండి. కానీ నేను ఇన్ని కొంటాను కానీ మీషోకి నేను మారలేకపోతున్నా. అందులో ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా అండి? పర్వాలేదు, సేమ్ సేమ్ నెక్లెస్లే వచ్చాయండి. నిజంగా చాలా బాగున్నాయి. అంటే అది ఎలా ఉంటుందో ఫస్ట్ది ఎట్లుంటుందో అనుకున్నా కానీ సేమ్ అటు ఇటు కాకోకుండా, అంటే ఈ మర్రలు సపరేట్గా ఇచ్చారు వాళ్ళు, మనం పెట్టుకోవాలి. ఇవి అందులోకి ఇవ్వలేదు, అందుకు కూడా సపరేటే ఇచ్చారు. అంటే ఇవైతే ఎవరు పెట్టుకోరులే అండి. ఏమంటే ఇక ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈజీగా వాడేయచ్చు అంతే. కలర్ ఎక్కువ కూడా డిఫరెంట్ అసలు ఎక్కువ కూడా లేదు చూడండి, నార్మల్గా ఉంది. చాలా బాగా వచ్చింది, పర్వాలేదు. ఇవండి నేను పెట్టిన శా అంటే ఒకసారి చెక్ చేస్తున్నా అంతే, చూపియాలని కాదు, చెక్ చేస్తున్నాను అనమాట ఎట్లా ఉన్నాయో ఏంటో అని. ఈరోజే వచ్చింది కదా మీషో వాళ్ళకి మానింకా చాలా లాభాలండి. మేము ఈరోజు నెలకి ఎంత లేదన్నా ఒక ఫైవ్ థౌజండ్ అయితే షాపింగ్ చేస్తుంటాం మీషోలోనే, ఎందుకంటే బయటికి వెళ్ళలేము కదా అందుకని. అందరి దాన్ని ఇంకా మాకేమీ యూజు లేదు. నేను కూడా ఏమైనా ఇచ్చేసుకోవాలి అందులో ఇంకా బెనిఫిట్ వచ్చేలాగా. ఇక సేమ్ అది కూడా, ఎందుకంటే మరలు అన్ని దానికి పెట్టా, మళ్ళీ దీనికి పెట్టుకోకుండా ఫీల్ అవుతారు, అందుకని ఓపెన్ చేస్తున్నా అంతే. ఇది మళ్ళీ ఇక వాళ్ళు కొట్లు గొడవ పడవచ్చు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి ఒకసారి చూపిస్తాను, ఓకేనా, ఎలా ఉన్నాయో అని. అందుకని చెప్పేసి నేను ఇలా అయితే రెడీ చేస్తున్నా వీటిని అన్నిటిని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, లైక్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే. ఇప్పుడైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, ఇది ఇది ఒక్కటే ఇంకా లాస్ట్ కాబట్టి, ఓకేనా.